cinema పరిశ్రమ సైతం రాను రాను యొక్క షేర్ మార్కెట్ తరహాలో తయారైపోతుంది. పెర్సెప్షన్స్, ఇంప్రెషన్స్ అనేవి మార్కెట్ని శాసిస్తున్నటువంటి, business ని, ఆ టార్గెట్స్కి సంబంధించినటువంటి లక్ష్యాలను కూడా శాసిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. తాజాగా చూస్తే ఎంతో ఎక్స్పెక్టేషన్ తోటి తెలుగు పరిశ్రమే కాకుండా ఇండియా స్థాయిలో పరిశ్రమ, చలనచిత్ర పరిశ్రమ ఎదురు చూస్తున్నటువంటి గేమ్ చేంజర్కి గట్టి దెబ్బ అంటే వ్యాపారపరంగా తగిలిందని పరిశ్రమల వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఇండియన్ 2, భారతీయుడు 2 ఒక ఫ్లాప్ చిత్రంగా ముద్ర వేసుకోవడంతో శంకర్ యొక్క టేకింగ్ పైన game changer అంటే చిరంజీవి కుమారుడు నటిస్తున్నటువంటి ఈ cinema మీద, ram charan cinema మీద ఈ పరిశ్రమ యొక్క ప్రభావం పడేటటువంటి అవకాశం ఉంది, భారతీయుడు 2 ఫ్లాప్ యొక్క ప్రభావం పడేటటువంటి అవకాశం ఉంది అనే సమాచారం అందుతోంది. ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించి దర్శకుడు శంకర్ పైన చాలా ఆశలు పెట్టుకుంటూ భారీ బడ్జెట్తో cinema తీస్తున్నారు. ram charan యొక్క కెరియర్లోనే ఇది బిగ్గెస్ట్ మూవీగా చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే కనుక ram charan యొక్క 15 ఏళ్ల యొక్క కెరియర్లో ఆయన పాన్ ఇండియా స్టార్గా మారడానికి దాదాపు 15 ఏళ్ళు పట్టింది. మొదటి చిత్రం చిరుత యావరేజ్ హిట్గానే నిలిచింది. అయితే మగధీరతోటి తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక స్టార్ హీరో ఇమేజ్ని తెచ్చిపెట్టాడు మనకి రామ్ చరణ్కి రాజమౌళి. అయితే ఆ తర్వాత మళ్ళీ 2-3 సినిమాలు ఫ్లాప్లో కావడము, తర్వాత కెరియర్ గ్రాఫ్లో కొంచెం దిగువ స్థాయికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ రంగస్థలం సినిమాతోటి రామ్ చరణ్ని లోని నటుడిని వెలికి తీసుకొచ్చి సుకుమార్ ఒక స్టార్ ఇమేజ్ని మళ్ళీ కొనసాగించడానికి అవకాశం కల్పించాడు. అంటే దర్శకులు యొక్క ప్రతిభ మీద ఆధారపడి ram charan కెరియర్ కొనసాగుతూ వస్తుంది. తర్వాత మళ్ళీ RRR తోటి ఒక్కసారిగా పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. దీంట్లో ఎక్కువ క్రెడిట్ రాజమౌళికి చెందుతుంది. అందువల్ల రామ్ చరణ్లో ఎంత గొప్ప నటుడు ఉన్నప్పటికీ దానిని వెలికి తీసి సానపెట్టి ప్రజల ముందు, ప్రేక్షకుల ముందు ప్రదర్శించేటటువంటి బాధ్యత, అతనిలోని నటునిలోని కోణాలని, భిన్న పార్శ్వాలని ప్రదర్శింపజేసినటువంటి ఘనత ఆ దర్శకులకే దక్కుతుంది. ఇప్పుడు అదే ఇమేజ్ తోటి శంకర్ని సైతం, శంకర్ ఒక ట్రెండ్ సెట్టర్, గత అంటే ఇప్పటి జనరేషన్కి కాకపోయినా గత జనరేషన్కి సంబంధించి భారతీయుడు కావచ్చు, ఇతరత్ర జెంటిల్మ్యాన్, ఒకే ఒక్కడు, ఇలా అనేక చిత్రాలతోటి శంకర్ ట్రెండ్ సెట్టర్గా మనం చెప్పాలి. ఆ ట్రెండ్ సెట్టర్ చేతిలో పాన్ ఇండియా స్టార్గా RRR తర్వాత భారీ హిట్తో, సింగిల్ హీరోగా భారీ హిట్ తోటి వెళ్ళాలి అనేటటువంటి దృష్టితోటే game changer cinema నిర్మాణానికి పూనుకున్నారు. దాదాపు వందల కోట్లు, దాదాపు 300 నుంచి 400 కోట్ల ఖర్చుతోటి గేమ్ చేంజర్ని తీర్చిదిద్దుతున్నట్లుగా పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి. business టార్గెట్ అయితే 1000 కోట్లు ఆ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పుడు భారతీయుడు 2 ఫ్లాప్ తోటి శంకర్ అండ్ ram charan కాంబినేషన్ పైన, కాంబినేషన్లో తీసేటటువంటి cinema పైన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి. కానీ ఇప్పుడు పడిపోతున్నటువంటి పరిస్థితి. ఇది ట్రేడింగ్ మీద ముఖ్యంగా business అంటే రిలీజ్కి ముందు జరిగేటటువంటి ట్రేడింగ్ మీద పెద్ద ప్రభావం పడుతుందని పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా చూస్తే కనుక 1000 కోట్ల టార్గెట్ అనేది లక్ష్యం పెట్టుకున్నప్పటికీ తెలుగులో పరిశ్రమ, తెలుగులోకి సంబంధించి రామ్ చరణ్కి ఉండేటటువంటి మార్కెట్ దృష్ట్యా భారీగానే business జరిగినప్పటికీ ఇతర భాషల్లో ముఖ్యంగా తమిళనాడు కావచ్చు, హిందీలో కావచ్చు, కన్నడలో కావచ్చు, ఇతర భాషల్లో ఈ పరిశ్రమ, ఈ సినిమాకి సంబంధించినటువంటి ట్రేడ్ ఎలా జరుగుతుంది అనే అనుమానాలు నెలకొంటున్నాయి. ఇప్పుడు చూస్తే ఇప్పుడున్నటువంటి పరిస్థితి వాతావరణాన్ని బట్టి చూస్తే కనుక ఇంతవరకు విడుదల చేసినటువంటి బిట్లు అంటే ట్రైలర్ కావచ్చు, టీజర్ కావచ్చు, ఇవి పెద్దగా అంటే గేమ్ చేంజర్కి సంబంధించి పెద్దగా ఆకట్టుకున్నట్లుగా కూడా రాలేదు. అంటే మిలియన్స్ ఆఫ్ వ్యూస్ విషయంలో ఇతర సినిమాలు అంటే పాన్ ఇండియా సినిమాలతో పోలిస్తే కనుక game changer అంతగా అంటే మార్క్ బ్రాండ్ క్రియేట్ చేయలేదనేటటువంటి అంచనాలు ఉన్నాయి. దీంతో game changer మీద భారతీయుడు 2 ఎఫెక్ట్ భారీగానే పడినట్లుగా మనం అంచనా వేసుకోవచ్చు.